ఆకలితో ఉన్న వారికి ఆ క్షుద్బాధను తొలగిస్తున్నారు అని చెప్పి ఈ క్షేత్రానికి రాకుండా కూడా సహకరిస్తున్నటువంటి లక్షలాది మంది ఉన్నారు. వారందరూ కూడా ఈ వేదిక మీద కూర్చోవడానికి అర్హులే. మీ అందరి యొక్క సమన్వయం, సంఘటితమైనటువంటి తత్వం, మీ ఆలోచన ధార, మీ త్యాగము, మీ ముందు చూపు ఏదో నలుగురిని ఇక్కడ కూర్చున్నబెట్టి మనమంతా కూడా కాశీనాయన క్షేత్రం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. వాస్తవానికి అటవీ శాఖ వారు మనకి ఎంతో సహకరించారు కాబట్టి ఆ రోజు అన్నపూర్ణమ్మ ధ్వజస్తంభ ప్రతిష్ఠ తరువాత నాయన గారు శరీర త్యాగం చేస్తే వారి శరీరాన్ని ఇక్కడే అధిష్టానం నిర్మాణం చేయగలిగామంటే డిపార్ట్మెంట్ వారి సహకారం ఉంది. వారు మనకి సహకరించకపోయినా మనల్ని ఎక్కడా కూడా వ్యతిరేకించలేదు. ఒక మంచి పని చేస్తున్నారు అని.